ప్రభుత్వ విద్యా సంస్థలను బలోపేతం చేస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. పెండింగ్లో ఉన్న కాస్మెటిక్ ఛార్జీలు, స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసినట్లు భట్టి పేర్కొన్నారు. గత ప్రభుత్వం అన్ని బిల్లులను పెండింగ్లోనే పెట్టిందన్నారు. కనీసం మధ్యాహ్న భోజన కార్మికులకు కూడా నిధులు విడుదల చేయలేదన్నారు. ఇక నుండి ఏ నెల బిల్లు ఆ నెలలోనే విడుదల అవుతాయని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు.
పూర్తిగా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆ సిబ్బందిని కూడా నియామకం చేస్తాం. సో తద్వారా మీకు కూడా వర్క్ లోడ్ తగ్గుతుంది. సో నేను ఇక్కడి నుంచి కంపల్సరీ నా రాష్ట్ర ఈ పర్యటనలో ఎక్కడెక్కడ ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా అందులో తప్పనిసరిగా ఎనర్జీ శాఖకు సంబంధించిన రివ్యూ కూడా ఒక పదిహేను ఇరవై నిమిషాలు పెట్టుకుంటారు. మీరు అప్డేట్ అవుతూ ఉండాలి. సో వరంగల్లో ఉన్నటువంటి మన ఎన్పిడిసిఎల్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు చాలా ప్రాముఖ్యత కలిగింది. అటు ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఇక్కడ ఖమ్మం వరకు ఆ గోదావరి నది పరివాహ ప్రాంతం అంతా మీదే. సో మీరు ఈ ప్రాంతంలో చాలా లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. ఆదిలాబాద్ అవతల నుంచి మొదలు పెడితే ఇక్కడ చివరికి ఇక్కడికి వచ్చే వరకు సీతమ్మ సాగర్ దాకా అనేక లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. ఈ లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్నిటికీ మీ విద్యుత్ శక్తి అవసరం. అవన్నీ మీ అన్ని పని చేస్తేనే నీళ్ళు బాగా. ఎక్కడ తేడా వచ్చినా ఎక్కడెక్కడే లక్షలు పెట్టి కోట్లు పెట్టి కట్టినా కూడా ఎక్కడెక్కడే ఆగిపోతారు. సో మీది చాలా స్ట్రాటజికల్గా ఇంపార్టెంట్ కాబట్టి మీరు నిరంతరం ఒకరికొకళ్ళు అందిపుచ్చుకుని నాలెడ్జ్ షేరింగ్ చేసుకుంటూ పనిచేయాలని చెప్పి మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ మీ మీకే కాదు, I wish మీ అందరికీ దసరా శుభాకాంక్షలు చెప్తూ మీ కుటుంబ సభ్యులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే భవిష్యత్తులో We are thinking అంటే పనిచేసే ఈ శాఖలో పనిచేసే ఉద్యోగస్తులకు సంబంధించిన పిల్లల ఎడ్యుకేషన్ సంబంధించి కూడా we want to think something about them and ఏదైనా ఒక స్కీమ్స్ కొన్ని వర్కౌట్ చేయాలనే ఆలోచనలో ఉన్నాం. ఆ నెక్స్ట్ జనరేషన్ పిల్లలు వాళ్ళ భవిష్యత్తు కోసం మేము ఆలోచన చేసే వాళ్ళ స్కీమ్స్ తయారు చేస్తే మీరు కూడా మెంటల్గా ఫ్రీ అయ్యి సొసైటీ కోసం పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత మీ బాధ్యతను కూడా మేము ఏదైనా చేయాలనే ఆలోచనలో ఉన్నాం. Will come out with some schemes తొందరలో. I wish you all the best. చాలా దూరం నుంచి వచ్చారు మీరంతా, క్షేమంగా జాగ్రత్తగా మళ్ళీ మీ మీ ప్రాంతాలకు వెళ్ళి enjoy the festival. Thank you.
Thank you sir. As per your direction sir, department తరఫున సార్, ఎన్పిడిసిఎల్ ఎంప్లాయీస్ అందరు కూడా అన్ఇంటరప్టెడ్ పవర్ క్వాలిటీ సప్లై ఇస్తారు sir. And also public
sir ఉందని చెప్పారు టెక్నీషియన్ గారు.
పబ్లిక్ గ్రీవెన్సెస్కి కూడా సార్.
సారీ, నేను ఇంకో చెప్పడం కూడా మర్చిపోయాను. పబ్లిక్ గ్రీవెన్స్ సంబంధించి ఇంతకుముందు ఓన్లీ మన ఎంప్లాయీస్కి ఫోన్ చేస్తూ ఉండేవాడు.